నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. నిజాన్ని నిర్భయంగా చెప్తాం. పేదల పక్షాన్ని ఎవరైనా అన్యాయానికి గురైతే ఖచ్చితంగా అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి ఎటువంటి నిర్మోహమాటంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంది mv news. ఈరోజు vizianagaram ప్రధాన అంశం మనం చూస్తే సచివాలయ వ్యవస్థతో టీడీపీ నాయకుల ఆటలు ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ టీడీపీ దిగజారుడు రాజకీయాలను ఫోటోల సాక్షిగా ఎండగడుతున్న జడ్పీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సచివాలయ భవనాన్ని మార్చేసిన వైనం, రైతు భరోసా కేంద్ర భవనంలోనికి ఫర్నిచర్, కంప్యూటర్లు తరలింపు, ఎలాంటి ఉత్తర్వులు లేకుండానే ఇష్టానుసారం నిర్ణయాలు, ఎస్కోటా ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి ప్రోత్సహించడం దారుణం అంటున్నారు. జిల్లా కలెక్టర్, వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? యథాస్థానంలోనికి తెచ్చే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని మధ్య శ్రీనివాసరావు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ టీడీపీ నాయకులు వ్యవస్థతో ఆటలు ఆడుతూ ఉన్నారు. అయితే జిల్లా కలెక్టర్ కానీ వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఎటువంటి కూడా నోటీస్ పెట్టకుండా ఏ విధంగా మీ యొక్క ఇష్టానుసారంగా ఇక్కడ ప్రభుత్వం యొక్క ధనాన్ని మీరు వృధా చేస్తూ మీరు ఏ విధంగా మీరు ఈ యొక్క ఫర్నిచర్ అంతా కూడా ఏ విధంగా తరలిస్తూ ఉన్నారని ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ అయితే శ్రీనివాసరావు ఇక్కడ మండిపాటు పడుతూ ఉన్నారు. అయితే ఏంటనేది దీని ప్రధాన విషయం మనం చూస్తే ఇది బానాది గ్రామంలోని రైతు భరోసా కేంద్రం. ఆ పేరు కనపడకుండా పెయింట్ వేసేశారు. ఆ భవనంపై బానాది గ్రామ సచివాలయం అని రాయించారు. ఎలాంటి ఉత్తర్వులు లేకుండానే పేరు కార్యాలయాన్ని మార్చేశారు. అందులోనున్న రైతు భరోసా కేంద్రం తాలూకు సామగ్రిని తీసుకువెళ్లి గ్రామ సచివాలయ భవనంలోనికి పడేశారు. అయితే ఇది ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఇక్కడ నాయకులు మధ్య శ్రీనివాసరావు యొక్క ప్రధానమైన ఆరోపణ ఇక్కడ ఫోటోలతో సహా చెప్తూ ఉన్నారు. అయితే బానాది గ్రామంలోని రైతు భరోసా కేంద్రం పేరే కనబడకుండా పూర్తిగా ఎటువంటి ఉత్తర్వులు లేకుండా ఇక్కడ సచివాలయం ఏ విధంగా రంగులు వేసి మార్చేస్తారనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది వేపాడ మండలం బానాది గ్రామ సచివాలయం. గత వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నలభై లక్షల వ్యయంతో నిర్మించారు. అన్ని వసతులతో కూడిన ఈ భవనంలో సచివాలయ సిబ్బంది సజీవంగా పనిచేసేవారు, మెరుగైన పౌర సేవలు అందించేవారు. ఈ భవనం నుంచే టీడీపీ నాయకులు సోమవారం ఫర్నిచర్, కంప్యూటర్లు, రికార్డులు కూడా అన్ని తరలించేశారు. అయితే ఇది ఖచ్చితంగా అధికారులు అయితే మాత్రము నిజంగా ఒళ్ళు గగ్గురు పురిచినట్టుగా మనం చెప్పాలి. ఎందుకంటే ఒక సచివాలయ వ్యవస్థ నుంచి ఇక్కడ రాజకీయ నాయకులు పూర్తిగా పూర్తిగా క్షేత్రస్థాయిలో ఫర్నిచర్ని, రికార్డులని, కంప్యూటర్లు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళిపోవడం అనేది నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఖచ్చితంగా దీనికైతే మాత్రం అధికారులు అయితే మాత్రము అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఇక్కడ ప్రభుత్వం సంబంధించిన ఏ ఒక్క విషయం చేయాలన్నా అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ కానీ వ్యవసాయ శాఖ అధికారులకు కానీ దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడవలసిన అవసరమైతే ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ దీన్ని దాన్ని వాళ్ళ యొక్క దౌర్జన్యంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే దేశానికే దిక్సూచిలా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని చూస్తుందా? సచివాలయాలను టీడీపీ నాయకులుగా రాజీ చేశారా? ఎలాంటి ప్రభుత్వ ఉత్తర్వులు కలెక్టర్లకు ఆదేశాలు లేకుండా గ్రామ సచివాలయాన్ని ఎలా తరలిస్తారు? రైతు భరోసా కేంద్ర భవనంలోనికి విలువైన కియోస్కో టీవీ ఇతర సామగ్రిని తీసుకువెళ్లి సచివాలయ భవనాన్ని ఆ మూలపడేయడంతో ప్రజాధనాన్ని కాపాడవలసిన ప్రజాప్రతినిధులే అధికార యంత్రాంగం ఏం చేస్తున్నట్టు అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఆరోపణ ఏం చేస్తూ ఉన్నారంటే ఇక్కడ పూర్తిగా ఇక్కడ ధనాన్ని, ఇక్కడ ప్రభుత్వ ధనాన్ని కూడాను ప్రజాప్రతినిధులు ఏ విధంగా లూటీ చేస్తూ ఉన్నారు, ఎటువంటి అధికారులు కూడా కనీస ఆదేశాలు ఇవ్వకుండా ఏ విధంగా ఇవన్నీ కూడా యంత్రాంగం అంతా కూడాను కనీసం కలెక్టర్ కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఎవరు కూడా ఆ గ్రామ సర్పంచ్ తోటి మహిళ ప్రజాప్రతినిధి అని కనీసం గౌరవం ఇవ్వకుండా ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి స్వయంగా ఇలాంటి దారుణాలను చట్టాన్ని ఉల్లంఘించే చర్యలను ప్రోత్సహించడం సరికాదని అన్నారు. చట్టాలు చేయవలసిన వారే, చట్టసభలో ఉండేవారే, వీళ్ళ వీళ్ళే తన సొంత నిర్ణయాలను ప్రభుత్వాలని తూట్లు పొడుస్తూ ఉంటే ఇది సామాన్యుడికి ఏ విధంగా మింగుబాటు పడుతూ ఉంటుంది. అదే ఒక సామాన్యుడు ఒక తప్పు చేశాడు అంటే ఖచ్చితంగా వాడిపై చర్యలు తీసుకుంటాం. ఎమ్మటే ఏదో భూమి బద్దలైపోయింది అన్నట్టుగా ఖచ్చితంగా పేదవాడి మీదకి అనేకమైన ఆదేశాలు ఇస్తారు. ఏం నువ్వెవరికైనా చెప్పావా? అసలు ఇంత ఒక స్థలంలో తీసుకోవాలన్నా సరే, ప్రభుత్వ వస్తువు వాడాలన్నా సరే ఖచ్చితంగా మొత్తం భారత రాజ్యాంగం అంతా కూడాను ఒక పేదవాడికే అంటినట్టుగా ఉంటుంది. అలాంటిది సాక్షాత్తు కోళ్ళ లలిత కుమారి ఇక్కడ ప్రభుత్వం యొక్క యంత్రాంగాన్ని అంతా కూడాను చూసి చూడనట్టుగా పూర్తి యొక్క ఆదేశాలు ఏమి కలెక్టర్కి చెప్పకుండానే ఇక్కడ ఇది చేయడం అనేది ఇక్కడ ఆరోపిస్తున్న ఇక్కడ చూస్తూ ప్రజల్లోకి రాలేకపోతున్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేక టీడీపీ ఎమ్మెల్యేలు ఎప్పటికే ప్రజల్లోకి రా రాలేకపోతున్నారని జడ్పీ సమావేశాలకు ముఖం చాటేస్తూ ఉన్నారని జడ్పీ చైర్మన్ గుర్తు చేశారు. మరోవైపు అనాలోచిత నిర్ణయాలతో ప్రజల ప్రాణాలను పణంగా పెడుతున్నారని ఆరోపించారు. ఎలాంటి అనుమతి లేకుండానే తాటిపూడి రిజర్వాయర్ ఒక ప్రైవేటు సంస్థకు ఎలా బోటింగ్ నిర్వహిస్తుందని ప్రశ్నించారు. అయితే గతంలో ఇచ్చిన ఎన్నికల హామీల్లో భాగంగా కొన్ని మాత్రమే తనకు ఏదైతే అనుకూలంగా ఉంటాయో ఒక పెన్షను అని ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టాయి. అందుకే ప్రజల్లోనికి రాలేకపోతున్నారు గుర్తు చేస్తూ ఉన్నారు మధ్య శ్రీనివాసరావు. ఇది ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం అడుగుతూ ఉన్నారు. కాబట్టి దీనికి పౌర సరఫరాలు చేయాల్సిన కందిపప్పు నాసిరకంగా ఉందని పొరుగు జిల్లాల్లో తిరస్కరిస్తే ఇక్కడ అధికారులు ఎలా అనుమతించారో అర్థం కావట్లేదు. ఉపాధి పనుల్లో టీడీపీ నాయకులు దోపిడీ పల్లె పల్లెల్లో పనులు పనులను చూస్తే అర్థమవుతుందని చెప్పారు. రకరకాల సాకులు చూపించి అర్హులను పెంచల కోత వేసేస్తూ ఉన్నారు. ఇలాంటి దారుణాలు కొనసాగబోమని హెచ్చరించారు సమాజంలో. అయితే ఇక్కడ సర్వసభ సమావేశానికి కూడాను ఇక్కడ రాలేకపోతున్నట్టుగా ఇక్కడ మధ్య శ్రీనివాసరావు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అర్హులైన వారిని కూడా పెన్షన్లు తీసివేయడం, వైఎస్ఆర్సీపీనే కార్యకర్తలని కుటుంబాలను మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ ఆరోపిస్తూ ఉన్నారు. గత ఎన్నికల్లో హామీలు ఇచ్చిన భాగం ఏది కూడాను హామీలు ఇప్పటికి కూడా నెరవేర్చలేకపో కాబట్టే ఇప్పుడు ప్రజల్లోకి రాలేకపోతున్నారని ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం. బానాదులో జరిగిన అధికార దుర్వినియోగం, ప్రభుత్వ ఆస్తి తరలింపుపై కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని మధ్య శ్రీనివాసరావు చెప్పారు. యథాస్థానంలో ఉంచకపోతే పోరాటం తప్పదు అని హెచ్చరించారు. అయితే ఇప్పటికే ఇక్కడ ఏదైతే సచివాలయంలో ఉందో ఫర్నిచర్ అంతా కూడా తరలించారు. ఇది ఖచ్చితంగా కలెక్టర్ దృష్టికి మేము తీసుకువెళ్తాం, అవసరమైతే ధర్నాలు చేస్తాం. మళ్ళీ యథాస్థానంలో పెట్టినంత వరకు మాత్రం ఖచ్చితంగా దీన్ని తీసుకురావాలన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే ఓడిఎఫ్ ప్లస్ జిల్లాగా తీర్చిదిద్దుదాం మాట్లాడుతున్న కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే జిల్లాను మార్చి నెలాఖరుకు ఓడిఎఫ్ ప్లస్ గా తీర్చిదిద్దాలని అధికారులు కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. ఓడిఎఫ్ ప్లస్ పై తన ఛాంబర్లో మంగళవారం సంబంధించిన అధికారులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలో తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రామ పంచాయతీల్లో ఇప్పటికే డెబ్బై నాలుగు గ్రామాలను ఓడిఎఫ్ ప్లస్ గా తీర్చిదిద్దామన్నారు. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, పంచాయతీ కార్యాలయాలు, ఇతర అన్ని ప్రభుత్వ భవనాల్లో మహిళలు పురుషులకు వేరువేరుగా మరుగుదొడ్లు ఉండాలి అని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా నూట తొంభై ఏడు సామాజిక మరుగుదొడ్లు ఉన్నాయని, వీటికి అదనంగా ఐదు వందల ముప్పై మంజూరు చేసినట్టుగా వెల్లడించారు. వీటిలో ఇప్పటికే ఎనభై మూడు పూర్తయ్యాయని, ప్రగతిలో ఉన్న రెండు వందల యాభై మరుగుదొడ్లు ఈ నెలాఖరుకు పూర్తి చేయాలని ఆదేశించారు. అయితే ఇక్కడ ఓడిఎఫ్ ప్లస్గా జిల్లాగా తీర్చిదిద్దవలసిన అవసరం అయితే ఉందని ఇక్కడ జిల్లా కలెక్టర్ అంబేద్కర్ అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మరుగుదొడ్లు అనేది సామాజిక బాధ్యత, అది ఖచ్చితంగా కూడాను ప్రతి ఒక్క పాఠశాలలో, అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి దగ్గర కూడాను ఇది ఖచ్చితంగా బాలులకి ఇక్కడ బాలికలకు వేరువేరుగా ఉండవలసిందే. ఇప్పటికే అయితే మాత్రము మొత్తం తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రామ పంచాయతీల్లో డెబ్బై నాలుగు గ్రామాలను ఓడిఎఫ్ ప్లస్గా తీర్చిదిద్దామని చెప్తూ ఉన్నారు. ఏదో పూర్తిగా ఐదు వందల ముప్పై మంజూరు చేశామని జిల్లా కలెక్టర్ అయితే మాత్రం చెప్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఫైలేరియా మాత్రల పంపిణీ శతశాతం జరగాలి అంటూ సమావేశంలో మాట్లాడుతున్న కలెక్టర్ అంబేద్కర్, ఎప్పటికైతే మనం అనేక వ్యాధులు మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఫైలేరియా వ్యాధి నిర్మూలనలో భాగంగా వచ్చే నెల పది నుంచి పదిహేను రోజుల పాటు గుర్లా మండలాల్లో డిఈసి అల్బంజోల్ మాత్రలు పంపిణీ శతశతాం జరగాలని, అయితే పూర్తి వంద శాతం జరగాలి. మైక్రో ఫైలేరియా కేసుల సంఖ్య గుర్ల మండలంలో ఎక్కువగా బయటపడడంతో ఆ మండలంలో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు వెల్లడించారు.
కలెక్టర్లు అయితే వైద్య అధికారులతో మాత్రం మాట్లాడుతున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికే డయేరియా, మలేరియా అని ఇక్కడ ఇప్పటికే చాలా గగ్గురు పురిచినట్టుగా ప్రజలందరూ సరే గతంలో కూడా ఒక నాలుగైదు నెలల క్రితం కూడా ఇలాగే డయేరియాతో కూడా చాలామంది వ్యాధులతో బారి బారిన పడినట్టుగా చూసాం. అలాగే ఇప్పుడైతే మాత్రం అప్రమత్తం అవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా వైద్య అధికారులు అయితే మాత్రము ఇందులో మాత్రము ఎటువంటి కూడా సంకోచితం లేకుండా ఖచ్చితంగా ఆ యొక్క గ్రామాన్ని సందర్శించి కావలసిన శత శాతం వంద శాతం కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ ఒక మంచి వాతావరణం ఏర్పడినంత వరకు కూడా వైద్య అధికారులు అందరూ కూడాను పర్యవేక్షణలో ఉండాలి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అలాగే మరో కథనంలో మనం చూస్తే కూరగాయలకు పై పైకి అంటూ మనం చూస్తూ ఉన్నాం. కొనుగోలు చేయాలంటే భయమేస్తుంది. కూరగాయలు ధరల ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి, ప్రజలకు చుక్కలు చూపిస్తూ ఉన్నాయి, అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతూ ఉన్నాయి. ఆ ధరలు చూసి సామాన్య మధ్యతరగతి ప్రజలు బెంబలెత్తిపోతూ ఉన్నారు. గత నెలలో సంభవించిన వరుస తుఫానులతో పంటలు పాడయ్యాయి. వినియోగానికి తగ్గట్టుగా కూరగాయలు ఉత్పత్తి కావడం లేదు. ఫలితం మార్కెట్లో డిమాండ్ పెరిగింది. ధరల పెరుగుదలతో సామాన్యులు నెలవరి బడ్జెట్ ప్రభావం పడుతుంది. ఐదు వందలు పట్టుకుని మార్కెట్కి వెళ్తే సంచి నిండా కూరగాయలు రావడం లేదు అంటే ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. వినియోగదారుడు ఏమంటున్నాడు, కూరగాయలు కొనుగోలు చేయాలంటే భయమేస్తుంది. కొద్ది రోజుల కిందట తక్కువ ధర పలికిన కూరగాయలు అమాంతం పెరిగిపోయాయి. మాలాంటి సామాన్యులు కొనుగోలు చేయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాం. రోజు కూరగాయలు వంద ఖర్చు అవుతుంది. ప్రభుత్వం కూరగాయల ధరలు తగ్గించేలా చూడాలన్నట్టుగా సామాన్యుడికి ఒక పొట్టుగా తగిలినట్టుగా తెలుస్తూ ఉంది. మొన్నటికైతే మాత్రము అక్కడ పండించే పంట అక్కడ రైతు పూర్తి స్థాయిలో అయితే మాత్రం నష్టపోయాడు. ఎందుకనంటే అకాల వర్షాలు రావడం, అది మొత్తం కూడాను ఆ పారబోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడైతే మాత్రం అమాంతంగా ఒకేసారి ధరలు అన్నీ కూడాను పూర్తి స్థాయిలో ఒకేసారి రేట్లు పెరిగినట్టుగా ఇక్కడ సామాన్యులపై బాధుడే బాధుడు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే సర్వే సిబ్బంది సామూహిక సెలవునంటూ సంఘ కార్యాలయం వద్ద సర్వే ఉద్యోగుల నిరసన, స్తంభించిన సర్వే సంస్థల సవరణ ప్రక్రియ, సర్వే ఉద్యోగుల సంఘ నాయకుడిపై ఇచ్చిన ఆ సరెండర్ ఆదేశాలను వెనక్కి తీసుకోవాలని ఉద్యోగులకు ఇచ్చిన మెమోలు రద్దు చేయాలని కోరుతూ ఉన్నారు. అలాగే మరొక కథనం మనం చూస్తే రోడ్ల మరమ్మత్తు పనులు పూర్తి చేస్తాం మాట్లాడుతున్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత, మంత్రి కొండపల్లి శ్రీనివాస్. జిల్లాలో చేపడుతున్న రోడ్లు మరమ్మతుల పనులు జనవరి నెలాఖరుకు పూర్తి చేస్తామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆ వంగలపూడి అనిత తెలిపారు. ఆ దిశగా జిల్లా అధికారులు పనిచేయాలని సూచించారు. జిల్లాలోనే పలు ప్రభుత్వ శాఖల పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి కొండ శ్రీనివాస్, ఎంపీ కలిసి టప్పలాడు, ఎమ్మెల్యేతో కలిసి కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో మంగళవారం సమీక్షించారు. భూ సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆ పరిష్కరించాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. అయితే మంత్రి కొండ శ్రీనివాసరావు అయితే మాట్లాడుతూ జిల్లాలో అన్ని నియోజకవర్గాలలో కనీసం ఇరవై ఎకరాలకు తక్కువ లేకుండా తహసీల్దార్లు ప్రభుత్వ స్థలాన్ని గుర్తిస్తే ఆయా ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటుకు ప్రయత్నిస్తామని తెలిపారు. సమావేశంలో ఎమ్మెల్యేలు మొత్తం telugudesam party నాయకులందరూ కూడా ఇక్కడ జాయిన్ అయినట్టు చెప్తూ ఉన్నారు. ఇలా కలెక్టర్తో కూడా ఇక్కడ మంత్రులు, ఎంపీ, స్థానిక ఎమ్మెల్యేలు కూడా అందరూ పాల్గొన్నారు. అయితే ఈ నెలాఖరులోక పూర్తి స్థాయిలో రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం. అలాగే మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అయితే మాత్రం ప్రతి నియోజకవర్గంలోనూ ఇరవై ఎకరాల భూమిని మీరు గుర్తిస్తే పారిశ్రామిక వాడగా తయారు చేస్తామని ఇక్కడ మంత్రి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే మరో కథనం మనం చూస్తే పంతొమ్మిది వందల ఖైదీల విడుదలకు చర్యలు జిల్లా ప్రధాన న్యాయమూర్తికి ప్రధాన న్యాయ న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి బెయిల్ లభించే అవకాశం ఉన్న పూచీకత్తుదారులకు లేని కారణంగా జైల్లో ఉంటున్న రిమాండ్ ఖైదీలకు విడుదల ఆ అంశాన్ని సమీక్షించినట్టు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. జిల్లా కోర్టులో హాల్లో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆధ్వర్యంలో మంగళవారం జాతీయ న్యాయ సేవా సంఘ అధికారులతో త్రైమాసిక అండర్ ట్రయల్లో రివ్యూ కమిటీ ఆ సమావేశం జరిగింది. బెయిల్ లభించిన పూచీకత్తులు లేని కారణంగా జైల్లో ఉండిపోవడం పంతొమ్మిది వందల ముద్దాయిల వివరాలను సేకరించారు. వారి కోసం ఆ మోడిఫికేషన్ పిటిషన్లు వేసి విడుదల చేసినట్టుగా అంశంపై కూడా చర్చించినట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఇప్పటి వరకు అయితే మాత్రము ఆ జైల్లో ఉండి కూడా అండర్ అండర్ ట్రయల్ అనమాట. అంటే ఖైదీలు అక్కడ లోపల ఉన్నప్పుడు కూడా పూచీకత్తులు లేకపోవడం, పూచీకత్తులు లేకపోవడంతో చాలామంది కూడా బయటకు రాలేని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకు కూడాను దానికి ఏదైతే ఉందో దాన్ని న్యాయ సమీక్ష చేసి వాళ్ళకి పంతొమ్మిది ఖైదీలు విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండి mv news. నేను మీ ఎంవి నాయుడు.